అందరికీ నమస్కారం. గడిచిన 5 సంవత్సరాల కాలం ఏదైతే ఉందో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి 2019 నుంచి 2024 వరకు రాష్ట్రంలో శాంతి భద్రతలను పర్యవేక్షించి శాంతి భద్రతలకు నిరంతరం శ్రమించవలసినటువంటి పోలీస్ వ్యవస్థ ప్రజలకై, ప్రజల రక్షణకై, రాష్ట్ర పురోగతికై తమ వంతు కృషి చేయవలసినటువంటి పోలీస్ వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యమైపోయి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తల వలె, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువా వేసుకున్నటువంటి కార్యకర్తల వలె, నాయకుల వలె నిరంతరం ప్రజలను కంటికి కాపాడుగా రక్షణ కల్పించవలసినటువంటి ఈ పోలీస్ వ్యవస్థకు కళంకం పట్టి నిరంతరం వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు చెప్పేటువంటి జగన్మోహన్ రెడ్డి యొక్క సలహా సూచనల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా పోలీస్ స్టేషన్ల కేంద్రంగా ఎన్ని దారుణాలు జరిగాయో మనందరికీ తెలుసు. అలాంటి దారుణాలలో ఎందరో అమాయకమైనటువంటి తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి కార్యకర్తలు కావచ్చు, సామాన్య ప్రజలు కావచ్చు, అనేక మంది ప్రాణాలు పోగొట్టుకున్న వైఎస్ఆర్సీపీ రౌడీ మూకలు వారి ఇంటి మీదకి వెళ్ళి దాడులు చేసి వారిని హతమార్చేటువంటి కుట్రలు చేసి హతమార్చిన వారి మీద ఎటువంటి చర్యలను చేపట్టకుండా తూతూ మంత్రంగా ఏదో చర్యలు చేపట్టలేదు అని అనిపించుకోకుండా ఏదో తూతూ మంత్రంగా చిన్న చిన్న చర్యలను చేపట్టి చిన్న చిన్న సెక్షన్ల కింద కేసులు నమోదు చేసి పెట్టి కేసులను పెట్టి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులను, కార్యకర్తలను కాపాడుకుంటూ వచ్చింది పోలీస్ వ్యవస్థ. అలాంటి పోలీస్ వ్యవస్థ చేసినటువంటి అనేక అరాచక అక్రమాలకు రాష్ట్ర వ్యాప్తంగా అనేకం ఉన్నప్పటికీ పల్నాడు జిల్లాలోని మాచర్ల నియోజకవర్గంలో మాత్రం అందుకు భిన్నంగా ఏదైతే ఈ పోలీస్ వ్యవస్థలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి జిల్లా ఎస్పీ కావచ్చు, అలానే స్థానికంగా ఉన్నటువంటి సిఐలు కావచ్చు, ఎస్ఐలు కావచ్చు, సాగించినటువంటి అరాచక పర్వం ఏదైతే ఉందో, కనీసం భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులను ప్రజల దగ్గర నుంచి కాలరాసి అయ్యా తమకు రక్షణ కల్పించండి, తమ ప్రాణాలు ప్రమాదంలో ఉన్నవని జిల్లా ఎస్పీని వేడుకున్న కనికరించనటువంటి పరిస్థితి. జిల్లా ఎస్పీకి కంప్లైంట్ చేసిన తరువాత కూడా అనేక మంది వ్యక్తుల మీద దాడులను చేసి హింసించి వేధించినటువంటి పోలీస్ వ్యవస్థలో అనేక మంది పోలీసులు ఉన్నటువంటి ఈ తరుణంలో పల్నాడు జిల్లాలో ఏదైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఉన్నటువంటి పల్నాడు జిల్లా ఎస్పీ అయినటువంటి రవిశంకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఆనాడు మాచర్ల నియోజకవర్గంలోని మాచర్ల రూరల్ సిఐ అయినటువంటి సెమీఉల్లా కావచ్చు, ప్రధానంగా మాచర్ల నియోజకవర్గంలో అత్యంత ఆకృత్యాలకు, అరాచకాలకు అడ్డగా మారినటువంటి వెల్దుర్తి మండలం ఏదైతే ఉందో ఆ వెల్దుర్తి మండల పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి ఓ కాకి ఎవరైతే ఉన్నాడో వంగా శ్రీహరి అనేటువంటి ఒక దాష్టికుడు ఎస్ఐ యూనిఫామ్ని, పోలీస్ యూనిఫామ్ని ధరించి ఎందరిని వేధింపులకు గురి చేశారంటే, ఎన్ని అరాచకాలకు పాల్పడ్డాడంటే, తానే మంత్రి తానే రాజు అనేటువంటి తరహాలో నాడు మాచర్ల శాసనసభ్యుడిగా ఉన్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఇచ్చినటువంటి సలహా సూచనల మేరకు ఎందరు అమాయకులను చిత్రవదలు చేసి ఎందరు అమాయకులు ప్రాణాలు పోగొట్టుకునే విధంగా చేశాడో చెప్పుకుంటే కోకొల్లలుగా ఉన్నాయి. ఇతని అవినీతి అక్రమాలకు అడ్డు ఆపు లేకుండా పోయింది. తాను చేసిందే చట్టం, తాను చెప్పిందే న్యాయమనే విధంగా ఈ వెల్దుర్తి మండలంలో అత్యధిక శాతం గిరిజన ప్రజలు జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. చట్టాల మీద అవగాహన లేనటువంటి ఈ గిరిజన ప్రజలను అక్రమంగా అన్యాయంగా తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇస్తున్నారనో లేకపోతే తెలుగుదేశం పార్టీ నాడు ఉన్నటువంటి ఇన్ఛార్జి ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యే అయినటువంటి జూలకంటి బ్రహ్మారెడ్డి గారికి బాసటగా నిలుస్తున్నారనేటువంటి ఒకే ఒక్క లక్ష్యంతో వారందరినీ ఇబ్బందులకు గురి చేయాలి, వారందరినీ వేధించాలి, హింసించాలనేటువంటి ఒకే ఒక ప్రధాన ఉద్దేశంతో ఎందరు అమాయకుల మీద అక్రమ కేసులను బనాయించాడో, ఎందరు అమాయకులను వేధింపులకు గురి చేశాడో, ఎందరు అమాయకులను కటకటాలకు పంపించి వారి మీద థర్డ్ డిగ్రీని ప్రయోగించి ఎందరిని హింసించి వేధించాడో చెప్పుకుంటే ఓ సంవత్సర కాలం సరిపోదు. ఈ వంగా శ్రీహరి గురించి వీడు చేసినటువంటి అరాచకాలను, అక్రమాలను, లేకపోతే వీరు చేసినటువంటి చట్ట వ్యతిరేక కార్యక్రమాలను ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ప్రజల ముందుకు, ప్రభుత్వం ముందుకు తీసుకురావాలనేటువంటి ఒకే ఒక్క సంకల్పంతో నేటి నుంచి ఈ వంగా శ్రీహరి చేసినటువంటి అరాచకాల మీద రోజుకొక అంశాన్ని తీసుకుని రోజుకొక బాధితులతో ఆ అంశాలను మీ ముందుకు తీసుకురావాలనేటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతో నేను ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించాను. ఎవరినో కాదు, మొదటిగా ఆ వంగా శ్రీహరి దాష్టికానికి బలైంది నేను కూడా ఓ బాధితుడినే. కేవలం వరకపూడిశెల ఏదైతే పల్నాడి జీవధారగా ప్రసిద్ధిగాంచినటువంటి వరకపూడిశెల ప్రాజెక్ట్ని పూర్తి చేయాలి, ఈ వరకపూడిశెల ప్రాజెక్టు కోసం నాడు హామీలు ఇచ్చినటువంటి మాజీ శాసనసభ్యుడు ఎవరైతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఎవరైతే ఉన్నారో వరకపూడిశెల పూర్తి చేయకపోతే 2024 ఎన్నికల్లో పోటీ చేయనని వాగ్దానాలు చేసినటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి యొక్క వాగ్దానానికి ధీటుగా ప్రశ్నించినందుకు నేరానికి నిన్ను చంపేస్తామనేటువంటి భయభ్రాంతులు గురి చేస్తూ ఉంటే అనేక సందర్భాలలో నన్ను చంపడానికి, నా మీద దాడులు చేయడానికి ప్రయత్నిస్తే నాడు జిల్లా ఎస్పీగా ఉన్నటువంటి రవిశంకర్ రెడ్డి గారిని, అలానే నాడు జిల్లా కలెక్టర్గా ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ని కలిసి, అయ్యా నన్ను ఇట్లా చంపాలని చూస్తూ ఉన్నారు, నన్ను భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు, ఇష్టానుసారంగా వేధిస్తున్నారని నాడు జిల్లా కలెక్టర్లకు, జిల్లా ఎస్పీకి లిఖితపూర్వకంగా కంప్లైంట్ ఇస్తే నాడు జిల్లా కలెక్టర్గా ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారు, డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ గారు వెంకటేశ్వర్లు నాయక్కి ప్రమాదం ఉంది కాబట్టి రక్షణ కల్పించాలని నాడు జిల్లా కలెక్టర్ గారు ఇచ్చినటువంటి లేఖ ఇది. అలానే నాడు అదే స్పందన కార్యక్రమం ఏదైతే ఉందో జిల్లా ఎస్పీ గారికి సంబంధించినటువంటి స్పందన కార్యక్రమంలో నాకు ప్రాణహాని ఉంది, నాకు రక్షణ కల్పించండి, నన్ను ఎవరైతే ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నారో వారి మీద చర్యలు చేపట్టమని నాడు జిల్లా ఎస్పీకి స్పందనలో ఇచ్చినటువంటి కాపీ ఇది. అయితే ఈ కంప్లైంట్ ఇచ్చిన తరువాత ఏదైతే నా ప్రాణాలకు ముప్పు ఉందని తెలుసుకుని ఇక్కడ ఉంటే కొంత ప్రమాదం ఏర్పడేటువంటి అవకాశం ఉందని నియోజకవర్గంలో కాకుండా కొన్ని రోజుల పాటు బయట ఉండడం జరిగింది. ఆ తరువాత వచ్చినటువంటి సంక్రాంతి పండగకు ఇంటికి వచ్చినటువంటి తరుణంలో ఈ యొక్క రామకృష్ణారెడ్డి, అతని సహోదరుడైనటువంటి పిన్నెల్లి వెంకటరామిరెడ్డి గారు ఈడు మమ్మల్ని ప్రశ్నించేదంటే స్థాయిన లేకపోతే ఒక గిరిజనుడు, ఓ సామాన్యుడు, ఒక మారుమూల గిరిజన గ్రామంలో నివసిస్తున్నటువంటి ఈ వెంకటేశ్వర్లు నాయక్ అనేటువంటి వ్యక్తి మమ్మల్ని ప్రశ్నిస్తాడా, వీడికి మా తడాకా ఏంటో చూపిస్తామనే విధంగా నాడు వెల్దుర్తి మండల పోలీస్ స్టేషన్లో ఎవరైతే ఎస్ఐగా, సబ్ ఇన్స్పెక్టర్గా విధులు నిర్వర్తిస్తున్నటువంటి వంగా శ్రీహరి సహకారంతో తను నా మీద ఎటువంటి కేసులు లేనప్పటికీ, ఎటువంటి కంప్లైంట్ లేనప్పటికీ అక్రమంగా అర్ధరాత్రి పూట నన్ను ఇక్కడి నుంచి తరలించి ఏదైతే ఎల్దుర్తి పోలీస్ స్టేషన్ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి సిరిగిరిపాడు అడవుల్లోకి తీసుకువెళ్ళి వైట్ కాలర్ రౌడీలు ఎవరైతే ఉన్నారో సుమారు పోలీసులకు సంబంధం లేని, యూనిఫామ్ లేనటువంటి ఓ 30 మంది అక్కడ ఒక గుంపుగా చేరి నన్ను అంతమొందించడానికి, నన్ను హింసించడానికి, వేధించడానికి కంకణబద్ధుడై ఇష్టానుసారంగా ఈ విధంగా నన్ను వేధింపులకు గురి చేస్తూ ఉంటే ఈ యొక్క ఫోటోలు నావే. ఈ విధంగా నన్ను వేధింపులకు గురి చేసి నన్ను హింసించి ఆ తర్వాత నాడు మాచర్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో జూలకంటి బ్రహ్మారెడ్డి గారి యొక్క ప్రమేయంతో, ఆయన జోక్యంతో ఈ అంశం పెద్దదైపోతుంది అనేటువంటి ఒకే కారణంతో నన్ను వేధించి హింసించి పోలీస్ స్టేషన్ నుంచి ఈ అంశం ఎక్కడికైనా చెప్పినా, మీడియాతో పంచుకున్నా నీ మీద లేనిపోని కేసులు పెడతాము, అలానే నన్ను హింసించేటువంటి తరుణంలో, నన్ను కొట్టేటువంటి తరుణంలో వీడియో కాళ్ల ద్వారా నాడు శాసనసభ్యుడిగా ఉన్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి, అతని సహోదరుడు పిన్నెల్లి వెంకటరామిరెడ్డికి ఈ దాష్టికుడు ఎవడైతే ఉన్నాడో ఈ వంగ శ్రీహరి అనేటువంటి వ్యక్తి వీడియో కాల్లో వెళ్ళి చూపించడం, నా యొక్క ఆర్తనాదాలు, నేను ఏ విధంగా అయితే బాధపడతా ఉన్నానో అవన్నీ కూడా వారికి చూపించి ఇష్టానుసారంగా ఒక సునకానందం పొంది ఒక రాక్షసానందాన్ని ఈ యొక్క వంగ శ్రీహరి కావచ్చు, నాడు మాచర్ల శాసనసభ్యుడిగా ఉన్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు కావచ్చు పాల్పడినటువంటి ఘటన నా అంశంలో. ఆ తరువాత ఏదైతే ఉందో భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులను ఉపయోగించుకొని ఏదైనా ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల మీద ప్రశ్నిస్తే ప్రాణం తీస్తారా? నిజంగా మాట్లాడేటువంటి అధికారం ఈరోజు దేశంలో ఉన్నటువంటి, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు లేదా అనే విధంగా ఈ యొక్క వంగా శ్రీహరి అనేటువంటి దాష్టికుడిని వీడి మీద ఇప్పటి వరకు నూతన రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టకపోవడం కూడా బాధాకరం. నాడు ఈటీవీ వేదికగా చంబల్లోయగా ప్రసిద్ధిగాంచినటువంటి ఈ మాచర్ల నియోజకవర్గంలో, మరీ ముఖ్యంగా ఈ వెల్దుర్తి మండలంలో అనేక మంది అమాయక ప్రజలు, అనేక మంది అమాయక టీడీపీ కార్యకర్తలు ప్రాణాలు పోగొట్టుకోవడానికి, అలానే వారు వేధింపులకు గురి అవ్వడానికి, వారు హింసించబడడానికి, లేకపోతే వారిని ఇబ్బందులకు గురి చేసి పార్టీలను మార్చడానికి కూడా ఈ వంగా శ్రీహరి శ్రీకారం చుట్టాడు. ఇదే వంగా శ్రీహరి దాష్టికం వల్ల అక్రమంగా తన మీద కేసులను పెట్టి వేధింపులకు గురి చేస్తూ ఉన్నారు. ఈ వేధింపులను తాళలేకపోతున్నాను, తన దగ్గర డబ్బులు డిమాండ్ చేస్తూ ఉన్నారనేటువంటి వేధింపులను తాళలేక ఓ అమాయకుడైనటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్త, మత్స్యకారునైనటువంటి దుర్గారావు చేసేదేమీ లేక ఈ దాష్టిక ప్రభుత్వంతో పోటీ పడలేక, ఈ దాష్టిక ప్రభుత్వ చర్యలకు తను పోరాటం చేయలేక వంగా శ్రీహరి బాధితుడిగా ఉరేసుకొని చనిపోయినటువంటి ఘటన ఈ యొక్క వంగా శ్రీహరి వల్ల ఉంది. ఇలాంటి వంగా శ్రీహరి ఈరోజు ఏదైతే పొన్నూరు పట్టణంలో సబ్ ఇన్స్పెక్టర్గా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారని నాకు వచ్చినటువంటి సమాచారం. ఇలాంటి దాష్టికుడు చట్టాన్ని తన చుట్టంగా మార్చుకొని తన ఇష్టానుసారంగా అనేక మందిని వేధింపులు గురి చేసి తాను చేసిందే రాజ్యం, తాను చేసిందే చట్టం అనే విధంగా ఇంతమంది అమాయకుల ప్రాణాలు పోగొట్టుకోవడానికి అమాయకులను వేధించినటువంటి ఇలాంటి దాష్టికుడికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తెలిసి మరి తెలియక ఏ విధంగా పోస్టింగ్ ఇచ్చిందో అర్థం కానటువంటి పరిస్థితి. ఈరోజు ఇదే వంగా శ్రీహరి గ్రామాలలో కూడా అనేక మంది టీడీపీ కార్యకర్తలను వేధింపులకు గురి చేసి వారి దగ్గర లక్షల రూపాయలను వసూలు చేసినటువంటి పరిస్థితి. అనేక మంది టీడీపీ కార్యకర్తల మీద అనవసరమైనటువంటి గాంజా కేసులు పెడతాం, నాటుసారా కేసులు పెడతామని భయభ్రాంతులకు గురి చేసి వారి దగ్గర లక్షలాది రూపాయలను దండుకున్నటువంటి పరిస్థితి. అనేక మంది టీడీపీ నాయకుల మీద ఎటువంటి తప్పిదం లేకుండా చోరీ కేసులను లేకపోతే అక్రమంగా ఏదో చేశారనేటువంటి కేసులను బనాయించి వారి దగ్గర డబ్బులు వసూలు చేసినటువంటి దాష్టికుడు సుమారు ఇదే వెల్దుర్తి పోలీస్ స్టేషన్లో 3 సంవత్సరాల కాలంలో సుమారు 5 నుంచి 10 కోట్ల రూపాయలను సంపాదించుకున్నటువంటి ఈ దాష్టికుడికి ఈరోజు ఏ విధంగా పోస్టింగ్ ఇచ్చారో అర్థం కానటువంటి పరిస్థితి. ఈరోజు దేశంలోనే గొప్ప పోలీస్ వ్యవస్థగా ఏదైతే 2014-19 కాలంలో ప్రసిద్ధిగాంచించినటువంటి ఈ ఆంధ్రప్రదేశ్ పోలీస్ వ్యవస్థ, ఈ ఆంధ్రప్రదేశ్ పోలీస్ విభాగం గడిచిన 5 సంవత్సరాల కాలం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ కాలం ఏదైతే ఉందో తాము పోలీసులమని మర్చిపోయి వైఎస్ఆర్సీపీ కార్యకర్తల వలె తాము ఇష్టానుసారంగా వ్యవహరించి ఏ విధంగా వ్యవహరించారో చెప్పుకుంటే నిజంగా ఈరోజు స్వతంత్ర భారతంలో ఉన్నామా లేకపోతే ఏదైతే రాక్షస పరిపాలన కొనసాగించేటువంటి పాకిస్తాన్ మరొక దేశంలో ఉన్నామా అనేటువంటి అర్థం కానటువంటి పరిస్థితుల్లో ఈ మాచర్ల ప్రాంతాన్ని, ఈ వెల్దుర్తి మండలాన్ని దిగదార్చినటువంటి ఈ యొక్క పోలీస్ వ్యవస్థలో ఉన్నటువంటి ఈ కళంకం ఏదైతే ఉందో నాడు మాచర్ల రూరల్ సీఐగా పనిచేసినటువంటి సమీవుల్లా కావచ్చు, అలానే వెల్దుర్తి సబ్ ఇన్స్పెక్టర్గా పనిచేసినటువంటి ఈ శ్రీహరి చేసినటువంటి దాష్టికాల మీద ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం విచారణ జరపవలసినటువంటి అవసరం ఉంది. వీరు చేసినటువంటి అవినీతి అక్రమాలు చెప్పుకుంటే ఒక్కరోజు సరిపోదు, ఓ సంవత్సరం సరిపోదు. అన్ని దారుణాలకు పాల్పడ్డాడు, అన్ని దారుణాలకు ఒడిగట్టాడు. ఇలాంటి వ్యక్తులకు ఈరోజు ఏ విధంగా పోస్టింగ్ ఇస్తారు? అదే రోజున ఏదైతే జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా ఎస్పీ గారికి నివేదించినటువంటి తరుణంలో నిరసన తెలిపినటువంటి పరిస్థితులను తమ దృష్టిలో పెట్టుకుని తమ మీదే కేసు పెడతావా, నా మీదే కేసు పెట్టేంత స్థాయి అనేదని నాడు ఉన్నటువంటి మాచర్ల శాసనసభ్యుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు దాష్టికానికి పాల్పడితే ఆ దాష్టికం నుంచి నన్ను కాపాడాల్సినటువంటి పోలీస్ వ్యవస్థ తాము కాకిలమని మర్చిపోయి వైఎస్ఆర్సీపీ కార్యకర్తల వలె వ్యవహరించాడు ఈ వంగా శ్రీహరి అనేటువంటి ఓ మూర్ఖుడు, ఓ దరిద్రుడు, పోలీస్ యూనిఫామ్కి కలంకం తీసుకొచ్చినటువంటి ఇలాంటి వ్యక్తిని ఏ విధంగా పోలీస్ విభాగంలో కొనసాగిస్తూ ఉన్నారు? ఇలాంటి వ్యక్తిని సస్పెండ్ చేయకుండా, ఉద్యోగం నుంచి పూర్తిగా డిస్మిస్ చేయకుండా తిరిగి పోస్టింగ్ ఇచ్చారంటే నిజంగా చాలా బాధాకరమైనటువంటి అంశం. ఈరోజు భారతదేశంలో మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గడిచిన 5 సంవత్సరాల కాలంలో ప్రజలకు రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులను కాలరాశారు. ఏం మాట్లాడాలన్నా, ఏం ప్రశ్నించాలన్నా, ఏం అడగాలన్నా, ఏ క్షణం ఏం జరుగుతుందో, ఎవడొచ్చి దాడి చేస్తాడో, ఎవడు చంపుతాడో, ఎవడు దాడులకు తెగబడతాడో తెలియనటువంటి పరిస్థితుల్లో భయం భయం గుప్పెట్లో ప్రజలు తమ ప్రాణాలను అరచేతిలో పెట్టుకొని 5 సంవత్సరాలు గడిపినటువంటి పరిస్థితులు. ఆ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు ఎంత విధ్వంసాన్ని సృష్టించారో, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఎంత విధ్వంసాన్ని సృష్టించారో దాంట్లో ప్రధానమైనటువంటి పాత్ర ఈ పోలీస్ వ్యవస్థది. పోలీస్ వ్యవస్థను అడ్డం పెట్టుకుని పోలీసులచే వేధింపులకు గురి చేసి హింసించి అక్రమంగా అన్యాయంగా అనేక మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను బలవంతంగా పార్టీలను మార్చినటువంటి చరిత్ర ఈ వంగా శ్రీహరిది. అలాంటి వంగా శ్రీహరి మీద చర్యలు చేపట్టాల్సినటువంటి బాధ్యత ఈరోజు రాష్ట్ర పోలీస్ యంత్రాంగంపై, జిల్లా ఎస్పీ అయినటువంటి జిల్లా ఎస్పీ గారి మీద, అలానే రాష్ట్ర డీజీపీ మీద, రాష్ట్ర ప్రభుత్వం మీద మరీ ముఖ్యంగా ఉంది. ఇలాంటి వ్యక్తులను పోస్టింగ్లో కొనసాగిస్తే ఇది ప్రభుత్వానికే కళంకంగా మారేటువంటి పరిస్థితి ఉంది. అవినీతి అక్రమాలకు, అరాచకాలకు కేంద్ర బిందువు ఇతను. నాటు సారాను నివారిస్తాను, నాటి సారా రహిత గ్రామాలను తీర్చిదిద్దుతానని, నాటు సారా రహిత గ్రామాలను తీర్చిదిద్దడానికి ఏదో ఈయన మహాత్ముడి వలె ఓ కంకణం పెట్టుకొని ఒక ముసుగు ధరించి నాటు సారాకు సంబంధించినటువంటి వ్యక్తులను అరెస్ట్ చేయడం, స్టేషన్కు తరలించడం, వారి దగ్గర 1,00,000 రూపాయలు, 2 లక్షల రూపాయలు దండుకోవడం, తిరిగి వాళ్ళని ఇంటికి పంపించడం. ఇదే తరహాలో నియోజకవర్గ వ్యాప్తంగా లక్షలాది రూపాయలను ఇదే వెల్దుర్తి పోలీస్ స్టేషన్లోనే కాకుండా దుర్గి పోలీస్ స్టేషన్లో కావచ్చు, సాగర్ పోలీస్ స్టేషన్లో కావచ్చు, మాచర్ల టౌన్లో కావచ్చు, ఎక్కడ అరాచకాలకు పాల్పడాలా, ఎక్కడ టీడీపీ కార్యకర్తలను వేధించాలన్నా ప్రత్యక్షమయ్యేటువంటి ఒకే ఒక వ్యక్తి, అక్కడ ప్రత్యక్షమై తాను మాట్లాడేటువంటి ఇబ్బందులకు గురి చేసేటువంటి ఒకే ఒక వ్యక్తి ఈ వంగా శ్రీహరి. అలాంటి వంగా శ్రీహరి మీద ఈరోజు కేసును బనాయించి ఈ విధంగా ఎందరో అమాయకులను హింసించి వేధించినటువంటి ఘటనలు ఉన్నాయి. వాటికి సంబంధించినటువంటి ప్రతి అంశాన్ని కూడా ఈ రోజు నుంచి ప్రతి అంశాన్ని కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మీ ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఈరోజు ఈ విధంగా భారత రాజ్యాంగం ఏ చట్టం, ఏ ఐపీసీ, ఏ సిఆర్పిసి ఎవరు కల్పించారు? ఈరోజు నేను తప్పు చేస్తే నా మీద కేసును పెట్టండి, నన్ను రిమాండ్కి తరలించండి, కోర్టు ముందు హాజరుపరచండి, కోర్టు ఇచ్చేటువంటి సలహా సూచనల మేరకు నడుచుకోవాల్సినటువంటి బాధ్యత పోలీస్ వ్యవస్థ మీద ఉంది. అంతేకాని ప్రశ్నించారు, ఎమ్మెల్యేకు ఎదురు తిరిగారు, ఎమ్మెల్యేకు సంబంధించినటువంటి అంశంలో అవినీతి అక్రమాల మీద మాట్లాడాడని ఇష్టానుసారంగా పోలీస్ స్టేషన్లకు తీసుకువెళ్ళి వేధింపులకు గురి చేసి హింసించేటువంటి అధికారం ఈ పోలీసులకు ఎవరిచ్చారు? అలాంటి దౌర్భాగ్యుడు, ఓ నకిలీ వ్యవస్థ, ఒక నకిలీ వ్యక్తి అయినటువంటి వ్యక్తి, కళంకాన్ని కలిగించినటువంటి వ్యక్తి ఈ యొక్క వంగా శ్రీహరిని పోలీస్ వ్యవస్థలో కొనసాగిస్తే రాబోయేటువంటి రోజుల్లో అనేక పరిణామాలు చోటు చేసుకునేటువంటి అవకాశం ఉంది. ఈరోజు ఈ వంగా శ్రీహరి అనేటువంటి వ్యక్తి ఒక విషపురుగు లాంటి వాడు, ఒక విషపు మొక్క లాంటి వ్యక్తి. ఇలాంటి వ్యక్తులను ప్రోత్సహించకుండా కఠినంగా చర్యలు చేపట్టిన నాడే రాబోయేటువంటి రోజుల్లో తప్పు చేయాలనేటువంటి పోలీస్ వ్యవస్థలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి కొంత భయం కలిగేటువంటి అవకాశం ఉంటుంది. నేటికి కూడా ఇదే మాచర్ల నియోజకవర్గంలోని వెల్దుర్తి పోలీస్ స్టేషన్లో పోలీస్ ఇన్ఫార్మర్లు ఎవరైతే ఉన్నారో, కానిస్టేబుళ్ళు కావచ్చు, హెడ్ కానిస్టేబుళ్ళు కావచ్చు, తమకు అందేటువంటి, తమకు రావాల్సినటువంటి ముడుపుల కోసం స్టేషన్లో జరిగేటువంటి వ్యవహారాలన్నింటినీ కూడా గత పాలకులకు, గత ఎమ్మెల్యేలకు, గత వైసీపీ నాయకులకు చేరవేస్తున్నటువంటి పరిస్థితులు. కానీ అలాంటి వ్యక్తుల మీద చర్యలు చేపట్టకపోవడం నిజంగా బాధాకరమైనటువంటి అంశం. ఇలాంటి వ్యక్తికి సంబంధించినటువంటి పూర్తి ఆధారాలతో కూడినటువంటి నివేదికను కూడా రాబోయేటువంటి కొద్ది రోజుల్లోనే రాష్ట్ర డీజీపీ గారికి, రాష్ట్ర హోంమంత్రి గారికి, జిల్లా ఎస్పీ గారికి అందించడం జరుగుతూ ఉంది. అవసరమైతే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా ఈ అంశాన్ని తీసుకువెళ్తాం. ఇలాంటి వ్యక్తి పోలీస్ వ్యవస్థలో ఉండడానికి అనర్హుడు. పోలీస్ యూనిఫామ్ వేసుకోవడానికి కూడా ఈయనకి అర్హత లేదు. పోలీస్ యూనిఫామ్ని అడ్డుగా పెట్టుకొని, పోలీస్ యూనిఫామ్ని సాకుగా చూపించుకొని ఎందరో అమాయకులను వేధించాడో, ఎందరో అమాయకులను చిత్రవద చేశాడో, ఎందరో అమాయకులు చనిపోవడానికి కారకుడయ్యాడో మాకు తెలుసు. ఆ ఆవేదన ఏంటో, ఆ ఆర్తనాదం ఏంటో, దెబ్బతిన్న వాడికి ఆ బాధ ఏంటో తెలుస్తుంది. కానీ గట్టు మీద కూర్చొని మాట్లాడిన వాడికి ఆ బాధ ఏంటో తెలియదు కదా. కాబట్టి ఇలాంటి వ్యక్తి మీద కఠిన చర్యలు చేపట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఇలాంటి పోలీస్ వ్యవస్థల్లో మకిలి పట్టినటువంటి పోలీస్ వ్యవస్థను మకిలి దించవలసినటువంటి అవసరం ఉంది. బూజు పట్టినటువంటి ఈ పోలీస్ వ్యవస్థలో ఉన్నటువంటి ఈ యొక్క అవినీతి అక్రమార్కులు ఎవరైతే ఉన్నారో, గత పాలకులకు కొమ్ము కాస్తూ గత పాలకులకు సహాయ సహకారాలు అందించినటువంటి ప్రతి వ్యక్తి మీద కఠినమైనటువంటి చర్యలను చేపట్టాల్సినటువంటి బాధ్యత ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంపై ఉంది. అలానే ఈ వంగా శ్రీహరిని తక్షణమే విధుల నుంచి తొలగించి అతన్ని వీఆర్ఎస్కి పంపించి ఇతని మీద సుదీర్ఘమైనటువంటి విచారణ జరిపి ఇతను చేసినటువంటి లాకప్ టార్చర్లకు సంబంధించి కావచ్చు, అవినీతి అక్రమాలకు సంబంధించి కావచ్చు, గత పాలకులతో ఈడు చేసినటువంటి, ఈడు నడిపించినటువంటి అసాంఘిక కార్యక్రమాలు కావచ్చు, పేకాటా కేంద్రాలకు కూడా ఈడు డబ్బులు తీసుకొని పర్మిషన్లు ఇచ్చినటువంటి పరిస్థితి, సారా కేంద్రాలకు కూడా డబ్బులు తీసుకొని పర్మిషన్ ఇచ్చినటువంటి పరిస్థితి. ఈరోజు ఒక్కోటిగా చెప్పుకుంటే ఓ సంవత్సర కాలం సరిపోయినటువంటి పరిస్థితి. అలాంటి వంగా శ్రీహరి మీద చర్యలను చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను విన్నవించుకుంటా ఉన్నాను. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అలానే రాష్ట్ర హోంశాఖ మంత్రితో పాటు జిల్లా ఎస్పీ, డీజీపీ గారు కూడా ఈ అంశానికి సంబంధించి లోతైన విచారణ జరిపి ఇతని మీద చట్టపరమైనటువంటి చర్యలను చేపట్టాలని నేను మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. ఇది కేవలం ఒక అంశం మాత్రమే, ట్రైలర్ మాత్రమే. రాబోయేటువంటి రోజుల్లో ప్రతిరోజు కూడా ఇతను ఎల్దుర్తి ఎస్ఐగా ఉన్నటువంటి కాలంలో చేసినటువంటి అవినీతి, అరాచక అక్రమాలను ప్రతిదీ కూడా ప్రజల ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. జై భీమ్, జై భారత్, జై హింద్.